హలో అండి, welcome back to our channel. ఈరోజు ఈ వీడియో అయితే ప్రతి ఒక్కరికి కూడా, ఇంటిని మెయింటైన్ చేసే ప్రతి ఒక్క ఇల్లాలకి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. సో ఇవేంటంటే నార్మల్ ఫోల్డింగ్స్ కాదు, పాకెట్ ఫోల్డింగ్స్ అనమాట. మనం ఎక్కడికైనా జర్నీస్ చేసేటప్పుడు లగేజ్ సర్దుకునేటప్పుడైనా, లేదంటే మనకి ఇంట్లో ఒక ఒకటి లాగితే పది పడిపోతూ ఉంటాయి కదా, సో చిందర వందరగా అయిపోతూ ఉంటాయి బట్టలు అయితే. అలాంటి ప్రాబ్లం ఫేస్ చేసే వాళ్ళకైతే ఈ tips చాలా బాగా యూజ్ అవుతాయి. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మామూలుగా మనము నార్మల్ ఫోల్డింగ్స్ పెట్టుకుంటే కొంచెం పని ఈజీ అవుతుంది అనిపిస్తుంది, కానీ ఇలాగ బట్టలన్నీ ముడతలు పడతాయి, కంపల్సరీ ఐరన్ చేయించాల్సి వస్తూ ఉంటుంది. అలాగే కాకుండా కబోర్డ్స్లో పెట్టుకున్న, షెల్ఫ్స్లో పెట్టుకున్నా కూడా ఒకటి లాగితే పడిపోతూ ఉంటాయి, జారిపోతూ ఉంటాయి, ఫోల్డింగ్స్ అన్నీ పోతూ ఉంటాయి, గజి బిజీ అయిపోతూ ఉంటాయి. సో అట్లా కాకుండా ఇవి ఫోల్డింగ్స్ ఏంటంటే మనకి ఐరన్ లేకున్నా సరిపోతుంది అనమాట. ముడతలు పడవు, జారిపోయే ఛాన్సెస్ ఉండవు. జారి పడిపోయినా కూడా ఈ మడత అయితే పోకుండా ఉండేలాగా నేను ఈరోజు ప్రతి ఒక్క ఐటెం కూడా మీకు ఫోల్డింగ్స్ చూపిస్తాను, చూసేయండి. ఇలాగ మీరు ఫోల్డ్ చేసిన విధంగా ఫోల్డ్ చేసేసి ఒకదాని మీద ఒకటి షెల్ఫ్లో పెట్టేసుకోవచ్చు. అలా కాకుండా మీరు బ్యాగ్లో ఆర్గనైజ్ చేసేటప్పుడు కొంచెం ఈజీగా ముడతలు పోకుండా ఒకటి బయటికి తీయాలనుకున్నప్పుడు ఏదైతే పట్టుకుంటామో అది మాత్రమే బయటకు వచ్చేలాగా, మీకు ఏది ఏ ప్యాంటు షర్టు దానికది సపరేట్గా ఉండేలాగా ఉండాలంటే ఇలాగా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలాగ ఫోల్డ్ చేసి మీరు లగేజ్ సర్దుకున్నారు అంటే చాలా తక్కువ స్పేస్లో బట్టలు పడతాయి. ఇంకొకటి మీకు ఏది కావాలో మీరు పట్టుకుంది మాత్రమే బయటకు వస్తుంది. ఒకటి లాగితే రెండు బయటికి రావడం అలాంటివి అస్సలు జరగవన్నమాట. ఇట్లా దీంట్లో షర్ట్ పెట్టేసుకొని కూడా మీరు మంచిగా పెట్టేసుకోవచ్చు అనమాట. ఇంకా ఇలాంటి క్యాప్ ఉండే టీ షర్ట్స్ ఫుల్ హ్యాండ్స్వి, మామూలుగా టీ షర్ట్స్ అంటేనే ఫోల్డింగ్స్ అన్నీ పోతూ ఉంటాయి, మొత్తం ముడతలు ముడతలు అయిపోతూ ఉంటాయి కదా. సో వీటిని అయితే మామూలుగా మనము ఐరన్ కూడా చేయము టీ షర్ట్స్ని. సో అట్లా కాకుండా మంచిగా నీట్గా ఉండేలాగా మనము కొంచెం ఓపిక చేసుకొని ఫోల్డ్ చేసుకున్నామంటే మంచిగా నీట్గా ఉంటాయి, ఐరన్ అవసరం ఉండదు, ఎక్కువ ముడతలు పడవు. టీ షర్ట్స్ అయితే జారిపోయి కింద పడిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటా ఉంటాయి షెల్ఫ్లో నుండి. అట్లా జారిపోయే ఛాన్సెస్ లేకుండా, అలాగే మడతలు పోకుండా, ముడతలు పడకుండా ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా మీరు ఫోల్డ్ చేసుకున్నారని అంటే అస్సలు జారిపో, ఒకదాని మీద నుంచి ఒకటి అసలు ఈ టీ షర్ట్స్ అనేవి జరిగిపోకుండా ఉంటాయి. మీరు ఎట్లా ఆర్గనైజ్ చేసుకున్నా దీన్ని ఒకదాని మీద ఒకటి పెట్టి ఆర్గనైజ్ చేసుకోవచ్చు, నిలువుగా స్లైడ్స్ వైజ్గా ఇట్లా పెట్టేసుకొని పెట్టుకోవచ్చు. ఎట్లా పెట్టుకున్నా కూడా మీకు అస్సలు జరిగిపోవు. చూడండి, ఇలా నిలబెట్టుకోవచ్చు, లేదంటే మీరు మామూలుగా షెల్ఫ్లో ఆర్గనైజ్ చేసుకున్నట్టు కూడా ఇలాగా చేసుకున్నా కూడా చాలా ఎక్కువ స్పేస్ మిగిలిపోతుంది, అలాగే అవి కూడా పాడుకాకుండా ఉంటాయన్నమాట. నెక్స్ట్ వచ్చేసి పిల్లలవి కానీ పెద్దవాళ్ళవి కానీ అండర్వేర్స్ అనేవి మనము ఫోల్డ్ చేసే విధానాన్ని బట్టి అవి నీట్గా మెయింటైన్ అవుతూ ఉంటాయి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లుగా యాజ్ it is ఇలాగా మీరు పెట్టుకున్నారు అని అంటే ఇవన్నీ ఒక ర్యాక్లో కానీ లేదంటే ఒక బాక్స్లో కానీ పెట్టుకున్నారని అంటే సపరేట్గా ఉండిపోతాయి. వీటికి వాళ్ళు వెతుక్కునే పని ఉండదు, ఎక్కడ పడితే అక్కడ ఉంటాయి. అట్లా వెతుక్కోవాల్సిన అవసరం ఉండదు, పో కనపడకుండా ఉండడము, టైంకి దొరక్కపోవడం లాంటివి జరగవు. ఫోల్డింగ్స్ పోకుండా నీట్గా ఉంటుంది. ఇట్లా మనం ఫోల్డ్ చేసి పెట్టేస్తే అసలు ఇంకా మనకి కబోర్డ్స్ ఎక్కువ సర్దాల్సిన పని కూడా ఉండదు. వాళ్ళు కూడా తీసుకునే వాళ్ళు కూడా నీట్గా తీసేసుకుంటారు కాబట్టి. ఇంకా టవల్స్ టవల్స్ కూడా మనము వాడుకునే టవల్సే కాకుండా పక్కకు పెట్టుకొని కూడా ఉంటాం కదా, అంటే ఒక వన్ వీక్ అవి, ఒక వన్ వీక్ ఇవి, అట్లా వాష్ చేశాక మళ్ళీ నెక్స్ట్ ఇవి ఉంటాయి కదా. అలా కాకుండా టర్కీ టవల్స్ అంటే మనము ఎప్పుడన్నా యూజ్ చేసుకునేదానికి బయటికి వెళ్ళేదానికి పెట్టుకునేవి కూడా ఉంటా ఉంటాయి. సో వాటిని కూడా మనము ఇలా నీట్గా మనం పాకెట్ ఫోల్డింగ్ చేసి పెట్టుకున్నామంటే ఎక్కడ పెట్టినా కూడా ఫోల్డింగ్స్ అనేవి పోకుండా ఉంటాయి, జారి కింద పడడం లాంటివి అస్సలు జరగవు. మీరు నీట్గా షెల్ఫ్లోనే పెట్టేసుకున్నా కూడా ఒకదాని మీద ఒకటి ఇలా పెట్టు మడత పెట్టి పెట్టుకున్నప్పుడు దీని మీద ఒక పది పెట్టినా సరే మీరు ఏదైతే లాగుతారో, ఏదైతే పట్టుకొని తీయాలనుకుంటారో అది మాత్రమే మీ చేతికి వస్తుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పిల్లలకైతే షార్ట్స్ ఎక్కువగా ఉంటా ఉంటాయి కదా, సో వీటిని అయితే చూడండి జస్ట్ ఇలా మడత పెట్టి పెట్టేస్తే కాసేపట్లో పని అయిపోతుంది. కానీ అది కూడా మడత ఉండడం కూడా కాసేపట్లోనే పోతుంది అనమాట. సో అట్లా కాకుండా కొంచెం నీట్గా ఇలాగ రివర్స్లో వేస్తున్నట్టుగా నేను వీడియోలో ఎట్లా చూపిస్తున్నానో అట్లా మీరు పెట్టేసుకోవాలన్నమాట. అప్పుడు ఏంటంటే అవి ఎట్లా లాగినా కూడా పిల్లలు నీట్గా ఉండిపోతాయి, మంచిగా ఆర్గనైజ్ చేసేసుకోవచ్చు అనమాట. మీకు చాలా పని తగ్గుతుంది. మీరు మడత పెట్టేటప్పుడు ఒక్కటే మీకు పని. చూడండి ఇలా పెట్టుకోవచ్చు. ఇలా కాకుండా మీరు బ్యాగ్లో ఆర్గనైజ్ చేసుకునేటప్పుడు ఇలా ఈ పక్క నుంచి పెట్టుకున్నారని అంటే మీకు ఫోల్డింగ్ రాకుండా బయటికి రాకుండా ఉంటుంది. ఇంకొకటి ఒకదానితో ఒకటి మిక్స్ అవ్వకుండా ఉంటాయి అన్నమాట. చూడండి ఇలాగా కింద వైపు నుంచి దీన్ని ఫోల్డ్ చేసే లోపలికి పెట్టేసేయాలి. ఇవేంటంటే పాకెట్ ఫోల్డింగ్స్. మనం మడత పెట్టుకునేటప్పుడు కొంచెం ఓపిక చేసుకున్నామనంటే మనకు అసలు ఇంకా మళ్ళీ కబోర్డ్ సర్దుకోవాల్సిన పనే ఉండదనమాట. అయ్యో బట్టలంతా కుప్పలు కుప్పలుగా ఉన్నాయి, చిందరవందరగా ఉన్నాయి, ఇలా ఉన్నాయి అని అట్లాంటి సమస్య లేకుండా ఉంటుందన్నమాట. ఇదైతే చాలామంది ఫేస్ చేస్తూ ఉంటారు బట్టలు సర్దుకోవడం అనేది బీరువాలో కానీ కబోర్డ్స్లో కానీ షెల్ఫ్స్లో కానీ. ఇంకా పిల్లలు చిన్నపిల్లలు ఉండే వాళ్ళైతే వాళ్ళకి వాళ్ళు తీసు తీసుకుని పెట్టుకునే వాళ్ళైతే కనుక ఇంకా ఎక్కువగా వాళ్ళకి చిందరవందర అవుతూ ఉంటాయి. సో ఇట్లాంటి మనం బట్టలు మడత పెట్టి పెట్టే టైంలో ఇలా పెట్టుకున్నామనంటే వాళ్ళు కూడా నీట్గా తీసుకోవడానికే చూస్తారు. సో వాళ్ళు తీసినా కూడా పడిపో, ఒకవేళ కింద పడినా కూడా ఈ మడతలు అనేవి ఊడి రావన్నమాట. ఒకవేళ జారి కింద పడినా కూడా మడత అలాగే ఉంటుంది, తీసి డైరెక్ట్ ఎత్తి పెట్టేసుకోవచ్చు, మళ్ళీ ఫోల్డ్ చేయాల్సిన అవసరం ఉండదన్నమాట. ఇక్కడ అన్ని రకాలుగా చూపిస్తున్నాను అనమాట. Shirts, T shirts, underwears, అలాగే ఇక్కడ బెడ్షీట్, ఇది పిల్లో కవర్స్, ఇలాగా శారీస్ అన్నీ చూపిస్తానన్నమాట. లాస్ట్ వరకు చూడండి. ఇదైతే దివాన్ బెడ్షీట్. ఏ బెడ్షీట్ అయినా కూడా ఇలా ఫోల్డ్ చేసేసుకుంటే నీట్గా ఉంటుంది. కొంచెం స్పేస్లోనే మనకి ఎక్కువ బెడ్షీట్స్ పడతాయి అన్నమాట.
బెడ్షీట్స్ అన్నీ కూడా ఒకటే షెల్ఫ్లో పెట్టుకుంటాము. అవి కొంచెం పెద్ద ఫోల్డింగ్స్ అట్లా ఉన్నాయి అని అంటే కొద్దిగా ఎక్కువ స్పేస్ కావాల్సి వస్తూ ఉంటుంది. అట్లా కాకుండా మనం ఈ రకంగా పెట్టుకున్నామంటే ఈ బెడ్షీట్ పిల్లో కవర్స్ దీంట్లోనే ఉంటాయి, మనం వెతుక్కోవాల్సిన పని ఉండదు. ఒక్కొక్కసారి దొరకవు కూడా, ఒక్కొక్క దాంతో మిక్స్ అయిపోయి ఉంటాయి. అట్లా కాకుండా బెడ్షీట్ నీట్గా ఉంటుంది, పిల్లో కవర్స్ దాంట్లోనే ఉంటాయి, ఫోల్డింగ్స్ పోకుండా చిన్న స్పేస్లోనే మంచిగా నీట్గా ఆర్గనైజ్ అయిపోతాయి అన్నమాట. శారీస్ కూడా చూడండి, మనకి అవి ఎలాంటి శారీస్ అయినా షిఫాన్ అయినా కాటన్ అయినా ఏవైనా కూడా మంచిగా ఇట్లా నీట్గా ఫోల్డ్ చేసుకున్నారంటే దీంట్లోనే బ్లౌజ్ పెట్టికోట్ రెండు కూడా పెట్టేసుకొని మీరు పెట్టుకోవచ్చు. నేను ఆల్రెడీ ఇట్లాంటివి చూపించాను, శారీవి, జాకెట్వి, జర్కిన్వి ఇలాంటివి అలాంటివి చూపించాను లాస్ట్ వీడియోస్లలో, అందుకోసము మళ్ళీ అవి పెట్టలేదన్నమాట. ఇక్కడ సాక్సులు సాక్సులు కూడా ఈ రోజులలో పిల్లలకి కానీ పెద్దవాళ్ళవి కానీ అందరివి ఎక్కువ ఎక్కువగా ఉంటా ఉంటాయి కదా. సో ఇంకా వీటిని కూడా మనము కలిపేయకుండా ఇలా మనం ఫోల్డ్ చేసే టైంలో పెట్టుకున్నామనంటే వాళ్ళకి ఒకటి దొరుకుతుంది, ఒకటి దొరకట్లేదు అనేది లేదు, లేదంటే ఇక్కడ పడిపోయాయి, మిక్స్ అయిపోయాయి, అన్నీ వెతుక్కోవడం కష్టంగా ఉంది, ఇట్లాంటివి ఏవి ప్రాబ్లమ్స్ ఉండవన్నమాట. ఎలాగో మనమే కదా ఇంట్లో ఆర్గనైజ్ చేసేది. సో మనం ఫోల్డ్ చేసే టైంలో కొంచెం ఓపిక చేసుకొని ఈ ఫోల్డింగ్స్ చేసుకున్నాము అంటే ఇంకా నీట్గా ఉండిపోతాయి అనమాట. యాంకిల్ లెంత్ సాక్సెస్ చిన్నగా ఉంటాయి, సో ఇవి కూడా ఎక్కడైనా పడిపోయినా కూడా కనపడవు, అట్లా ఉంటాయి అనమాట. సో ఇట్లాంటి వాటిని కూడా నీట్గా ఇలా పెట్టుకున్నారు అంటే కొంచెం స్పేస్లోనే ఎక్కువ ఆర్గనైజ్ చేసేసుకోవచ్చు. చూడండి, ఈ సాక్స్లు రకరకాలుగా వస్తూ ఉంటాయి కదా, పిల్లలు ఒక రకం ఉంటాయి, పొడవుగా ఉండేటివి ఒక రకం ఉంటాయి అట్లా. సో ఎట్లా ఉన్నా కూడా మీరు ఫోల్డ్ చేసుకునే విధానాన్ని బట్టి మీ ఆర్గనైజేషన్ ఉంటుందన్నమాట. సో ఇట్లా చూడండి, ఈ విధంగా పెట్టుకున్నారు అంటే నీట్గా ఉండిపోతాయి, ఇంకా ఫోల్డింగ్స్ పోకుండా ఉంటాయి కాబట్టి గజిబిజి గందరగోళం అవ్వదు. సో మీరు ఇట్లా నేర్పించడం వల్ల పిల్లలకి కూడా అదే అలవాటు అయిపోతుంది అనమాట. ఎప్పుడు నీట్గా మెయింటైన్ చేయడానికి చూస్తూ ఉంటారు. టీ షర్ట్ ఫోల్డింగ్ చూడండి, ఇది సింపుల్గా ఇలా ఆ పక్క ఈ పక్క అనేసి మిడిల్లోకి ఇలా అన్నామంటే టీ షర్ట్ అయితే మంచిగా నీట్గా ఫోల్డ్ అవుతుంది. కాకపోతే ఈ ఫోల్డింగ్ అనేది మనకి ఎంతసేపు ఉండదు, కాసేపట్లోనే ముడతలన్నీ వచ్చేస్తాయి, జారిపోతూ ఉంటుంది. సో అట్లా కాకుండా దీన్ని కూడా పాకెట్ ఫోల్డింగ్ చేసుకున్నాము అని అంటే మనకి వాళ్ళు ఎట్లా లాగినా ఎటు గుంజినా కూడా ఇవైతే ముడతలు అనేవి పడకుండా ఉంటాయి, ఫోల్డింగ్స్ అనేవి పోకుండా ఉంటాయి. చూడండి, మనము ఏదైనా బ్యాగ్లో ఆర్గనైజ్ చేసుకున్నా కూడా కొంచెం స్పేస్లోనే ఈజీగా ఆర్గనైజ్ అవుతుంది అనమాట. చూడండి ఇలాగా. ఇంకా శారీ పెట్టికోట్స్ ఉంటాయి కదా, సో ఇవి కూడా చాలా వరకు కొంచెం కనపడకుండా ఉండడము, కలర్స్ మిక్స్ అవ్వడము, లేదంటే ఇవి కొంచెం ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఇంట్లో ఆర్గనైజ్ చేయడానికి కూడా ఎక్కువ స్పేస్ తీసుకుంటూ ఉంటాయి. సో వీటిని కూడా మనము ఇట్లా ఫోల్డింగ్ చేసుకుంటూ కొంచెం చేతులతో అన్నామంటే అవి ముడతలన్నీ పోయి ఐరన్ చేసిన వాటిలాగా అవుతాయి. చూడండి, ఇక్కడ ముందుకి ఇప్పటికి మీరు తేడా గమనించండి. ఇలా మనం మడత పెట్టే టైంలో ఏవైనా కూడా బట్టలు ఇవనే కాదు ఏదైనా సరే కొంచెం చేతులతో మనము ఇలా స్టిఫ్గా అన్నట్టుగా అంటూ చేసామంటే నీట్గా ఐరన్ లాగా వచ్చేస్తుంది అనమాట. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు ముందు ముడతలంతా ఉండినాయి కదా, సో అట్లా లేకుండా ఉంటాయి. మనకి ఇంకా ఐరన్తో అవసరం ఉండదన్నమాట. ఇలాంటివి డైలీ వేర్ వేసుకునేవి కానీ కొంచెం ఇలాగా ఉండేవన్నిటికీ కూడా మనం ప్రతిదీ ఐరన్ చేయలేం కదా. సో కాబట్టి ఇట్లాంటి ఫోల్డింగ్స్ చేసుకుంటే ఏమవుద్దంటే ఐరన్తో అవసరం లేకుండానే మనకి బట్టలు నీట్గా ఉంటా ఉంటాయన్నమాట. ఇక్కడ నైట్ ప్యాంట్లు, నైట్ సూట్స్ ఉంటా ఉంటాయి కదా, సో ఇవి కూడా సెట్స్ వైజ్గా కూడా అట్లా పెట్టుకుంటూ ఉంటారు కదా, పిల్లలకి ఈజీగా ఉంటుంది తీసుకొని వేసుకునే దానికనేసి. సో ఇలాంటివి కూడా చూడండి ముందు ఎంత ముడతలుగా ఉన్నాయో, ఇలా ఫోల్డ్ చేస్తూ చేతులతో అనడం వల్ల అదైతే స్టిఫ్గా వచ్చేస్తున్నాయి అన్నమాట. ఇక్కడ ఓన్లీ ప్యాంట్లు ఉంటే కనుక ఇలాగ పెట్టేసేయండి. నేను ఇక్కడ వీడియోలో ఎలా చూపిస్తున్నానో సేమ్ యాజ్ it is ఎలా పెట్టుకోండి. నేను మాట్లాడుతూ చెప్తున్నాను కాబట్టి మీరు మాటలు కాకుండా ఇక్కడ నేను ఎలా ఫోల్డ్ చేస్తున్నాను అనేది అబ్జర్వ్ చేయండి. ఇక్కడ చూడండి, ఆ ప్యాంట్ విడిగా అయితే అలా పెట్టేసేయండి. లేదు ప్యాంట్తో పాటు షర్ట్ కానీ టీ షర్ట్ కానీ మీరు పెట్టాలి అనుకుంటే ఈ విధంగా పెట్టేసుకోవచ్చు అనమాట. కాటన్ అయినా కూడా లేదంటే టీ షర్ట్ బనియన్ క్లాత్ అయినా కూడా ఏవైనా కూడా నీట్గా మనం పెట్టుకునే విధానాన్ని బట్టి అవి మంచిగా లైఫ్ టైం వస్తూ ఉంటాయి. పిల్లలు కూడా చక్కగా నీట్గా పెట్టేసుకుంటూ ఉంటారు. మనకి పని అయితే చాలా సులువు అవుతుంది అనమాట. మనం ఈ ఫోల్డింగ్స్తో బట్టలు పెట్టుకుంటే ఎప్పుడు చూసినా నీట్గా ఉంటాయి, పడిపోవు, జారిపోవు, అన్నీ కలిసిపోయినట్టుగా అవ్వవు, మంచిగా ఉంటాయి. సో మనకి ఇంకా అవి నీట్గా ఉన్నప్పుడు మనము మాటి మాటికి సర్దుకోవాల్సిన పని ఉండదన్నమాట. ఎప్పుడు చూసినా కూడా నీట్గా ఉంటాయి. చూడండి, ఇలా రెండు కలిపి పెట్టుకోవాలనుకుంటే కనుక దీనిలో మిడిల్లో ఇక్కడ పెట్టేసి ఇప్పుడు మళ్ళీ యాజ్ it is దీన్ని ఈ వైపు నుంచి ఆ వైపుకి లోపలికి పెట్టేసినారంటే రెండు కూడా ఒకటే దగ్గర ఉండిపోతాయి. మనము మామూలుగా లగేజ్ ప్యాక్ చేసుకునేటప్పుడు కూడా పిల్లలు అయితే అన్ని సెట్స్ వైజ్గానే ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఇట్లా పెట్టుకున్నామంటే చాలా సింపుల్గా బ్యాగ్లో పడిపోతాయి. ఇంకొకటి వాళ్ళు ఒకటి ఒక ఏది కావాలంటే అది డైరెక్ట్ తీసేసుకొని వేసుకుంటూ ఉంటారు. ఇంకా షర్ట్స్ షర్ట్స్ కూడా ఇంకా ఎక్కువగా ఉంటా ఉంటాయి కదా ఇంట్లో. సో షర్ట్స్ are ఇవి మడత పెట్టడం అయితే కొంచెం కష్టమే, వీటికైతే కంపల్సరీ ఐరన్ చేపించే పెట్టుకుంటూ ఉంటారు. సో మామూలుగా కొన్ని ఐరన్ అవసరం లేనివి అలా ఉంటాయి కదా, సో వాటిని అయితే ఇట్లా ఆర్గనైజ్ చేసేసుకోవచ్చు అనమాట. ఇక్కడ చూడండి, ఇలా రివర్స్లో పెట్టేసి షర్ట్ని చేతుల్ని ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత కింది పార్ట్ అనేసి మళ్ళీ సైడ్స్లో ఇలా పెట్టేసి, ఇదైతే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, కొద్దిగా అబ్జర్వ్ చేయండి. ఇలా చిన్న ఫోల్డింగ్తో ఇలా పెట్టిన తర్వాత ఇక్కడ ఇది ఉంది కదా, ఈ పార్ట్ని ఇలా వెనక్కి తీసి కొంచెంగా లోపలికి ఫోల్డ్ చేయాలన్నమాట. కొంచెం లోపలికి ఫోల్డ్ చేసేసి మళ్ళీ చిన్న ఫోల్డింగ్ వస్తుంది. బాగా అబ్జర్వ్ చేస్తూ పెట్టుకోండి. ఇలా షర్ట్ ఫోల్డింగ్ చేయాలనుకుంటే ఇక్కడ ఇలాగ వస్తాయన్నమాట. ఇదేంటంటే క్లాత్ కొంచెం పతలాగా ఉంది, కదులుతుంది కాబట్టి మీకు ఇలా టైం పడుతుందన్నమాట. స్టిఫ్గా ఉండేటివి అయితే ఇంకా ఈజీగా అయిపోతాయి. సో ఫ్రెండ్స్ చూసారు కదా, వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇవైతే ప్రతి ఒక్కరికి కూడా డైలీ లైఫ్లో యూజ్ అయ్యే tips కాబట్టి మీ అందరికీ ఉపయోగపడతాయని నేను ఈరోజు ఇది షేర్ చేయడం జరుగుతుంది. సో వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల ఇంకొంతమందికి వీడియో సజెస్ట్ అవుతుందన్నమాట. ఇంకెవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేయండి. నేను పెట్టే వీడియోస్ నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి. అలాగే మీకు ఈ దీనిలో ఏ ఫోల్డింగ్ బాగా నచ్చిందనేది కామెంట్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. చూడండి, ఇలా బట్టలన్నీ కూడా మంచిగా నీట్గా ఆర్గనైజ్ చేసేసుకోవచ్చు అనమాట. Okay friends, thank you for watching.